అందరికీ హాయ్. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఫిజికల్ ఎవరైతే వెళ్తున్నారో ఇరవై మూడో తేదీకి వాళ్ళందరికీ ఆల్ the best. నేను కొంచెం వీడియో స్పీడ్ స్పీడ్గా చెప్తాను, అర్థం చేసుకోండి. మొదటి పాయింట్, మీరు ఏ వాచ్ పెట్టుకుని వెళ్ళొద్దండి. వాచ్ పెట్టి వెళ్తే ఆడ వెళ్ళి టెన్షన్ పడిపోతారు, టైం చూసుకుంటూ ఉంటారు. కానీ మీకు భయం వస్తూ ఉంటుంది, ఇంకా కొంచెం టైం ఉంది, ఇంకా కొంచెం టైం ఉంది అని చెప్పి స్పీడ్ పరిగెడతారు. ఆ స్పీడ్ పరిగే కొద్దిగా ఏమంటే ఇంకా ఇంకా దగ్గరికి వెళ్ళే కొద్ది కలిసిపోయి కొద్ది మధ్యలో ఆగిపోయే ఛాన్స్ ఉన్నది. సో వాచ్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోవద్దండి. సో ఎవరికైనా అలవాటు ఉంటే పెట్టుకోండి, కానీ అలవాటు లేని దాన్ని ఒకరిని చూసి ఫాలో అవద్దండి. వాడు ఎవరో పెట్టుకున్నారని చెప్పి వాడిని చూసి మనం ఫాలో అవద్దండి. సో ఏ మీకు ఎలా కంఫర్ట్ అయితే అలా చేయండి, వాచ్ అయితే వద్దు. మొదటి పాయింట్. నెక్స్ట్ రెండో పాయింట్కి సంబంధించి అక్కడ చాలామంది స్ట్రెంత్ అనేది ఉంటారు. అది బ్యాచ్ వైజ్ ఉంటుంది. అక్కడ ఉన్న ఆఫీసర్ని బట్టి, మిమ్మల్ని ఆ రోజు పిలిచిన స్ట్రెంత్ని బట్టి, అది వంద మంది ఉండొచ్చు, యాభై మంది ఉండొచ్చు, డెబ్బై మంది ఉండొచ్చు, ఇంకా ఎక్కువ కూడా మంది ఉండొచ్చు. వాళ్ళని చూసి, అక్కడ ఉన్న కటౌట్ని చూసి, వాళ్ళని చూసి భయపడద్దండి. వాళ్ళ దగ్గర ఏమి ఉండదు, ఊరికి దూరపు కొండలు నులుపులాగా హడావుడిదా పడే ఉండదు అనమాట. ఎవడు ఎవడైతే పల్లెటూరు నుంచి వచ్చి గడ్డాలు మీసాలు పెంచుకొని ఏదో పల్లెటూరు వాళ్ళలాగా ఏదో ఒక రౌడీలాగా ఉంటాడు, వాడే ఫస్ట్ వస్తాడు. కావాలంటే మీరు చూసుకోవచ్చు, నేను ఎక్స్పీరియన్స్ చెప్తాను. సో వాడు అలాంటి వాడే వస్తాడు, వీడు ఎందుకు పనికిరారా అనుకుంటాను చూడు, వాడే ఆడ ఫస్ట్లో ఉంటాడు అనమాట. బా వీడు కొడతారా ఈరోజు రన్నింగ్ అనుకుంటా చూడు, వాడు ఏముండదు, అంతా డొల్లా, లాస్ట్కి ఏముండదు, వాడు పాస్ కూడా కాడు అనమాట. ఇలా ఉంటాయి జిమ్ బాడీలు అవి. వాటిని చూసి ఏం భయపడద్దండి, అక్కడ ఏం వాళ్ళు ఏం ఫస్ట్ రారనమాట. పల్లెటూరులో సన్నగా వ్యవసాయం చేసుకుంటా ఇలా ఇలా అలా ఉండే వాళ్ళు మాత్రమే మంచి రన్నర్లు ఉంటారు, వాళ్ళే వస్తారనమాట. సో మీరు భయపడకుండా ఉండండి. నెక్స్ట్ థర్డ్ పాయింట్కి సంబంధించి, సో ఎవరైతే సర్టిఫికెట్ల గురించి ఏదైతే ఉన్నాయో, సర్టిఫికెట్లు నేను సర్టిఫికెట్లు పెట్టాను, అవన్నీ సర్టిఫికెట్లు ఒరిజినల్ ఖచ్చితంగా సర్టిఫికెట్లు ఎత్తుకెళ్ళాలి. ఒకవేళ మీ దగ్గర ఒరిజినల్ సర్టిఫికెట్ లేదన్నా ఒకటి రెండు ఎత్తుకోకపోతే tenth class mark card original compulsory, caste original compulsory, ఈ రెండింటి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎత్తుకోమండి. మిగతా సర్టిఫికెట్లు అనెక్సరీ కావచ్చు, డొమిసైల్ కావచ్చు, ఒకవేళ సర్టిఫికెట్ లేకపోయినా మీకు మూడు రోజులు టైం ఇస్తాడు, మళ్ళీ కూడా మళ్ళీ మీరు సర్టిఫికెట్లు అనేది సబ్మిట్ చేయొచ్చు, ఏ ఇబ్బంది లేదు. చిన్న చిన్న ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్లు ఇంకేమైనా ఉన్నా నోటరీ నోటరీలు తీసుకెళ్ళండి, నో నోటరీలతో అడ్జస్ట్ అయిపోతుంది. ఒకవేళ అప్పుడు ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉన్నా మళ్ళీ మూడు నాలుగు రోజులు టైం ఇస్తాడు, ఆ మూడు నాలుగు రోజుల్లో మీరు సబ్మిట్ చేయొచ్చు. సర్టిఫికెట్ల గురించి ఇది. నెక్స్ట్ మీరు అక్కడ పాటించాల్సిన పాటించవలసిన మెజారిటీ నియమాలు ఏమంటే, ఒకటి, అది ఏ గ్రౌండ్ అయినా సరే, ఒక మీరు ఇప్పుడు ఇరవై మూడో తేదీ రన్నింగ్ అంటే ఇరవై రెండో తేదీ సాయంత్రం అంతా మీ చుట్టుపక్కల ఆ దగ్గర పరిసర ప్రాంతాల దగ్గరికి వెళ్ళిపోండి. ఎందుకు అని అంటే మళ్ళీ అప్పటికప్పుడు టెన్షన్, అప్పుడు ఉరుకులు పరుగులు జీవితం అంటే ఇబ్బంది పడిపోతారు. సో ఇరవై మూడో తేదీ రన్నింగ్ ఉండే వాళ్ళని ఇరవై ఇరవై రెండో తేదీ నైట్ అంతా ఆ గ్రౌండ్ సరౌండింగ్లో ఎక్కడో చోట రూమ్లు తీసుకొని రూమ్ తీసుకొని ఉండండి. నైట్ అంతా నిద్ర మేలుకోవద్దండి, నైట్ అంతా టెన్షన్ పడద్దండి. మీరు ఎక్స్పెక్ట్ చేసినంత సీన్ అక్కడ ఏం ఉండదన్నమాట. మనం మనం మన ఎక్స్పెక్టేషన్ హైలో పెట్టుకోవడం వల్లనే అక్కడ మనకు హైగా కనిపిస్తుంది. వాళ్ళు అసలు ఏమీ ఆలోచించరు, మీరు వస్తున్నారు మీరు పోతున్నారు మీకు చేస్తున్నాం అంతే తప్ప వాళ్ళు ఏం పెద్ద ఎక్స్పెక్ట్ చేయరు, ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్లో వాళ్ళు ఏం పెట్టుకోరు అనమాట. మీరు వాళ్ళని చూసి ఏం భయపడద్దండి. వాళ్ళు మిమ్మల్ని పాస్ చేయాలని మిమ్మల్ని క్వాలిఫై చేయాలని ఉంటారు. కానీ ఎవ్వరు ఏ ఫోర్స్ అయినా సరే పారామిలిటరీకి సంబంధించి ప్రతి ఒక్కరు పేదవాళ్ళే ఉంటారు, ఎవరు డబ్బున్న వాళ్ళు ఎవరు దానికి వెళ్ళరు అనమాట. పేదవాడు ఖచ్చితంగా పేదవాడి గురించి ఆలోచిస్తాడు. సో అక్కడ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళే ఉంటారు. సో ఖచ్చితంగా మిమ్మల్ని పాస్ చేయాలనుకుంటారు, కానీ ఫెయిల్ చేసే ఆలో ఫెయిల్ చేసే ఛాన్స్ అనేది ఉండదన్నమాట. మీరు ఫెయిల్ అయ్యారంటే మీకు ఏదో సంథింగ్ ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. టెక్నికల్గా కూడా పాస్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అది మీ మీ నాలెడ్జ్ని బట్టి అక్కడ మీ నాలెడ్జ్ ఉపయోగిస్తే దాన్ని బట్టి వెళ్ళొచ్చు అనమాట. లాంగ్ సైట్లో మిగతా మిగతా దేంట్లో అయినా సరే.
తర్వాత వచ్చి రన్నింగ్లో పాటించవలసిన నియమాలు ఏమంటే, రన్నింగ్లో ఎవరిని ఓవర్టేక్ చేయొద్దండి. One to one is to thirty రేషియోలో మీరు ఉండే విధంగా చూసుకోండి. లాంగ్ స్టెప్ వేయద్దండి, షార్ట్ స్టెప్ వేసే విధంగా చూసుకోండి. ఒకవేళ మీరు టో మీద ప్రాక్టీస్, టో మీద నేను రన్నింగ్ కొట్టగలను, నేను ఫస్ట్ రావాలా నాకు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే టో మీద ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్లో ఎవరిని ఓవర్టేక్ చేయొద్దండి. ఒక వన్ టూ కిలోమీటర్ వెళ్తే అందరూ రాలిపోతారు, జిమ్ బాడీలు అంతా వెనక్కి వచ్చేస్తాయి, ఏదో బక్క చిక్కిపోయి ఏదో పల్లెటూరు వాళ్ళు ఉంటారు, వాళ్ళే ముందుంటారు. సో వాళ్ళని టార్గెట్ చేయాలంటే మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి, ప్రాక్టీస్ ఉండాలన్నమాట. మీకు ప్రాక్టీస్ ఉంటే మాత్రం మీరు చేయాలి అంటే చేయండి, టార్గెట్ చేస్తే మీకు మంచి టైమింగ్ అనేది పడుతుంది అనమాట. సో రెండు కిలోమీటర్ల వరకు ఎవరిని ఓవర్టేక్ చేయొద్దండి. రెండు కిలోమీటర్ ఓవర్టేక్ చేయకుండా ఉంటే అందరూ పడిపోతారు, పడిపోయిన తర్వాత తగ్గిపోతారు అందరూ. రెండు కిలోమీటర్ తర్వాత మీరు ఓవర్టేక్ చేయాలనుకుంటే చేయొచ్చు, లేదంటే స్టార్టింగ్లో మీరు ఏ స్టెప్తో వెళ్తున్నారో చివరి వరకు అదే స్టెప్తోనే మీరు పోవాలి. లాంగ్ స్టెప్ ఎట్టి పరిస్థితుల్లో వేయద్దండి. సో లాంగ్ స్టెప్ వేస్తే మధ్యలో అలసిపోతారు, ఎట్టి పరిస్థితుల్లో మధ్యలో నిలిచిపోద్దండి. మధ్యలో కానీ నిలిచిపోయారంటే టైం ఉందిలే, ఇంకా ఇంకో వన్ మినిట్ ఉంది కదా, ఇంకో రెండు నిమిషాలు ఉంది, జస్ట్ ఒక హాఫ్ మినిట్ రెస్ట్ తీసుకున్న తర్వాత వెళ్దామంటే అది అవ అవ్వని పని. ఎక్కడ కానీ మధ్యలో ఆగిపోయారో మళ్ళీ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ఎవరో ఒకరో ఇద్దరో అందుకుంటారు, ఆ మధ్యలో ఆగిపోయి నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు అందుకోలేరు అనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఆగద్దండి తర్వాత తర్వాత. సో ఆగే ఛాన్స్ పెట్టుకోదండి, స్లో అయినా పరిగెత్తండి. స్టార్టింగ్లో మీరు ఏదైతే స్టెప్ ఉంటుందో చివరి వరకు కూడా అదే స్టెప్తోనే పోండి. తర్వాత వచ్చి ముక్కుతో గాలి పీల్చుకోండి, నోటితో గాలి పీల్చుకోద్దండి. లాస్ట్లో మీకు ఇంకా టార్గెట్ కనిపిస్తుంది, జెండా కనిపిస్తూ ఉంటుంది. సో అది ఏ జెండా అయినా ఉండొచ్చు, గ్రీన్ ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ఉండొచ్చు, రకరకాల జెండాలు పెడుతుంటారు. ఆ జెండాను బట్టి సో మీరు అక్కడ లాస్ట్లో ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దగ్గరలో ఉందనగా అప్పుడు మాత్రం స్ప్రింట్ కొట్టండి. మీరు స్ప్రింట్ కొట్టేటప్పుడు మాత్రం నోటితో గాలి పీల్చుకోండి, తల దించుకునే పరిగెత్తండి. ఎట్టి తల దించుకోమంటే పూర్తిగా తల దించుకోమని కాదు, లైట్గా తల దించుకోమని. సో ఇదొకటి. నెక్స్ట్ ఇంకా మీకు చెప్పాల్సినవి ఏమున్నాయంటే, తర్వాత రన్నింగ్ ఇంకొక ఇరవై నిమిషాల్లో రన్నింగ్ వదలు, ఇరవై నిమిషాలు కాదు, ఇంకో పదహైదు ఇరవై నిమిషాల్లో రన్నింగ్ వదులుతారనగా అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు ఓన్లీ స్ప్రే తీసుకెళ్ళండి. ఓన్లీ స్ప్రే తీసుకెళ్ళిన తర్వాత మీరు ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో, పెయిన్స్ ఉన్ని లేకపోయినా తర్వాత తర్వాత మొత్తం ఎక్కడ కాళ్ళు పైన పైన థైస్ కాడ నుంచి థైస్ నుంచి కింద వరకు ప్రతి పార్ట్ వరకు ఓన్లీ స్ప్రే ఒక స్ప్రే బాటిల్ పూర్తిగా వాడండి. మొత్తం రెండు కాళ్ళకి స్ప్రే కొట్టేయండి. సో కరెక్ట్గా వన్ అవర్ దాని కెపాసిటీ, వన్ అవర్ దాని పవర్ పనిచేస్తుంది. ఆ వన్ అవర్ మీరు ఏ ఫిజికల్ చేసినా, ఆ వన్ అవర్ రన్నింగ్ పూర్తి కంప్లీట్ చేసినా మీకు ఎలాంటి అలుపు రాదు, మీకు పెయిన్ అనేది రాదనమాట. అది ఎంత పెద్ద పెయిన్ ఉన్నా సరే ఆ వన్ అవర్ దాని పవర్ పనిచేస్తుంది. ఆ వన్ అవర్లో మీరు ఫిజికల్ అయిపోతుంది. ఫిజికల్ అయిపోయిన తర్వాత మళ్ళీ భయంకరమైన పెయిన్లు వస్తాయి, తర్వాత మీరు భరించుకోండి, అది మీ ఇష్టం. ఇంకా ఆ వన్ అవర్ మాత్రం ఖచ్చితంగా ఆ ఓన్లీ స్ప్రే మిమ్మల్ని కాపాడుతుంది. ఖచ్చితంగా ఓన్లీ స్ప్రే ట్రిక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దండి. తర్వాత నెక్స్ట్ వచ్చి, సో ఈ అవకాశం నేను ఆల్రెడీ చెప్పి చెప్పాను, మళ్ళీ ఇంకోసారి చెప్తాను. సో ఈ ఛాన్స్ అనేది లైఫ్ లైఫ్ అనేది కాదు, కానీ ప్రతి ఒక్కరికి ఛాన్స్ అనేది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఒక్కొక్కరి ఆలోచనలు ఒక్కొక్కలాగా ఉంటాయి, ఒక్కొక్కరికి జాబ్ ఒక్కొక్కలాగా ఇష్టం ఉంటుంది. సో ఒకడికి హై రేంజ్ నాలెడ్జ్ ఉంటుంది, ఇంకోటి లో రేంజ్ ఉంటుంది, ఇంకోడు వేరే జాబులు కొట్టాలనుకుంటాడు, ఇంకోటి ఇంకోలా కొట్టాలనుకుంటాడు.
సో ఎవరికైతే పిచ్చి వాళ్ళు ఉన్నారో డిఫెన్స్ జాబ్ అనేవాళ్ళు, సో అది కష్టం ఉండొచ్చు, నష్టం ఉండొచ్చు, ఒక జాబ్ కొట్టి చూపించండి. అలా కొట్టాలంటే ఇది అవకాశం. సో మీరు పోను పోను నెగ్లెక్ట్ చేసుకుంటా అంటే ఇది కాకపోతే నెక్స్ట్, నెక్స్ట్ కాకపోతే నెక్స్ట్ అంటే అది రాదు. ఎందుకంటే నెక్స్ట్ పెరిగే కొద్దీ ఈరోజు ఈరోజు డెబ్బై మార్కులు కట్ ఆఫ్ అంటే రేపు ఎనభై ఉంటుంది, మొన్నటికి పోతే అది వంద అవుతుంది అనమాట. సో అలాంటి పరిస్థితులు ఉంటుంది. నేను ఆల్రెడీ టెలిగ్రామ్లో కూడా చెప్పాను, నీ కుటుంబాన్ని పేదరికాన్ని నువ్వు మార్చుకోవాలనుకుంటే నీ చేతిలో ఉంది, నువ్వు మార్చుకోకూడదు. అలాంటి పరిస్థితుల్లో ఇంకా ఆ పేద పరిస్థితుల్లో నీ జీవితాంతం నేను ఇంకా మీ మీ తరతరాలు అలానే బతకాలి అనుకుంటే మీ కర్మ, మీరు అలాగే బతకండి. లేదు మారుస్తాను, నాకు ఆ కెపాసిటీ ఉంది, నాలో అంత దమ్ము ఉంది, నేను మార్చగలను అనుకుంటే, సో మారిస్తే మాత్రం లైఫ్ సెటిల్ అయిపోతుంది. అది ఏ జాబ్ అయినా సరే, అది చెత్తలు దోసే ఉద్యోగం కావచ్చు, ఐఏఎస్ ఉద్యోగం కావచ్చు, ఎవరి కెపాసిటీ వాడిది, నీ కెపాసిటీ నీది, నా కెపాసిటీ నాది, ఇంకోటి కెపాసిటీ ఇంకోటిది అనమాట. ఎవరికి నచ్చిన జాబులు ఎవరు రకరకాల ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. సో ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటే చాలు. సో నువ్వు మారుస్తావో నీ లైఫ్ నువ్వు నీ ఫ్యామిలీ నువ్వు మార్చుకుంటావో, లేదా అదే పేద పరిస్థితుల్లో నువ్వు బతుకుతావో నీ చేతుల్లో ఉంది. ఈ ఛాన్స్ వదులుకుంటే మళ్ళీ ఇంకో ఛాన్స్ రాదు. తర్వాత నిన్ను అవమానించినోడు, నిన్ను బాధ పెట్టినోడు నిన్ను బాధ పెడతానే ఉంటాడు, నువ్వు ప్రతి క్షణం ఏడుస్తూనే ఉంటావు. ప్రతి ఒక్కరు, అది అమ్మాయిలు కావచ్చు లేకపోతే అబ్బాయిలు కావచ్చు, ఇద్దరు ఒకటే అనమాట. సో ప్రాబ్లం అనేది ప్రతి ఒక్కటి. మెజారిటీగా మగవాళ్ళు అబ్బాయిలు చెప్తున్నాను. సో అమ్మాయిలు అమ్మాయిలు కూడా ఫ్యామిలీ నిలబెడతారు, కానీ అమ్మాయిల ఫ్యామిలీ నిలబెట్టేది చాలా తక్కువ. కొంతమంది ఉన్నారు, కానీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ పెళ్లి చేసుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఇంకా వాళ్ళ భర్త వాళ్ళు అలా వెళ్ళిపోతుంటారు అనమాట. కానీ అబ్బాయి పరిస్థితి అలా కాదు, ఒంటరి పోరాటం ఎప్పుడు కానీ. ఎందుకంటే మగవాడు సక్సెస్ అయితే ఆ ఫ్యామిలీ అంతా నిలబడుతుంది. మగవాడు ఎదవైతే అది నేనైనా సరే మీరైనా, మగవాడు ఎదవైనాడంటే ఆ ఫ్యామిలీ మొత్తం మొత్తం కొలాప్స్ అయిపోతుంది అనమాట. సో ఒక్క ఉద్యోగం మీ లైఫ్ మారుస్తుంది, అది ఏ ఉద్యోగం అనేది. ఆల్రెడీ బాత్రూమ్ కడిగే ఉద్యోగమైనా, లేదా చెత్తలు దోసే ఉద్యోగమైనా, అదేదైనా సరే మగవాడు కరెక్ట్గా ఉంటే లైఫ్ మొత్తం మారుతుంది. మగవాడు కానీ ఎదవైతే ఫ్యామిలీ కొలాప్స్ అవుతుంది, పెళ్ళాం పిల్లలు కొలాప్స్ అవుతారు, మొత్తం మొత్తం కొలాప్స్ అవుతుంది. నీకు ఉద్యోగం రాకపోతే నీకు ఎవడు అమ్మాయిని కూడా ఇవ్వడు, ఏ అమ్మాయి రాదు, ఎవరో పట్టించుకోరు అనమాట. ఉండే అమ్మాయి కూడా వెళ్ళిపోతుంది ఏదో రోజు, మంచి బెటర్ లైఫ్ వస్తే వెళ్ళిపోతారు అనమాట. ఎవరో వందలో ఒకరు ఉంటారు మంచోళ్ళు, మిగతా వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే అమ్మాయిలు బ్యాడ్ చేయని నేను చెప్పట్లేదు, కానీ లైఫ్ ఇప్పుడున్న సిచ్యువేషన్ అలా జరుగుతున్నాయి. రియాలిటీ చెప్పాలి కాబట్టి చెప్తాను, అలా ఉంటుంది ఇలా ఉంటుందని మీకు అబద్ధాలు నేను చెప్పలేను. అబద్ధాలు ఎన్ని రోజులు దాచలేము అనమాట, ఏదో ఏదో రోజు బయటపడుతుంది. సో దాన్ని మనసులో పెట్టుకొని సో కసితో పరిగెట్టండి. సో ఈ అవకాశాన్ని వదులుకోవద్దండి. సో అది మళ్ళీ తర్వాత సో తర్వాత వచ్చే వచ్చే తర్వాత ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ చాలా బాధాకరమైన ఉంటాయి. తర్వాత ఒంటరిగా ఏడ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి నేను ఎదురైంది నాకు. సో తర్వాత చాలా ఎమోషనల్, చాలా కిందపరచడం బాధలు అవి చెప్పుకోలేను అనమాట. అలాంటి పరిస్థితులు వస్తాయి. దాన్ని జాగ్రత్త మనసులో పెట్టుకొని కొంచెం గట్టిగా పాస్ అయిపోవడానికి ట్రై చేయండి. తర్వాత తర్వాత మెడికల్ అనేది నీ చేతిలో ఉండదు. సో మీకు ఒకవేళ మీకు ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడ ఉన్న డాక్టర్తో మాట్లాడడానికి ట్రై చేయండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే తన్ని మీరు మాట్లాడితే మిమ్మల్ని కొంచెం కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అర్థమైంది అనుకుంటున్నది అది. సో దాన్ని బట్టి చూసుకోండి.
సో మళ్ళీ మళ్ళీ ఇంక నేను చెప్పలేను, నేను ఏది చెప్పానో దాన్ని మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఫెయిల్యూర్ ఉండదు హండ్రెడ్ పర్సెంట్. సో నేను ఏదైనా ఖచ్చితంగా చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ అయినే అవుతుంది, ఎట్టి పరిస్థితుల్లో వదిలే ఛాన్సే లేదనమాట. సో అది నేను చెప్తే అది ఫాలో ఫాలో అయినారంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. అవ్వలేదంటే అది మీ కర్మ, ఇంకా మీ ఇష్టం, ఇంకా ఇంకా అది మీ మీకోసమే నేను చెప్తాను, ఎప్పుడు మీ గురించి నేను ఆలోచిస్తాను అనమాట. సో దాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ మీరు పాస్ అవ్వాలని మనస్ఫూర్తిగా నాకు ఇష్టమైన గంగమ్మ దేవత అంటే నాకు చాలా ఇష్టం. గంగమ్మ తల్లి అంటే ఆ దేవతని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఖచ్చితంగా నా సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవ్వాలని, మిగతా వాళ్ళ కడితే నాకు అనవసరం, నా అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటా. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఆల్ the best అందరికీ. సో దీన్ని ఖచ్చితంగా నేను చెప్పినటువంటి చిన్న చిన్న ట్రిక్స్, తర్వాత రన్నింగ్లో మీరు వెళ్ళేటప్పుడు మీకు ఇష్టమైంది మీరు ఏదైతే అది ఫుడ్ కావచ్చు, లేకపోతే అమ్మాయి కావచ్చు, అది ఏదైనా సరే ఫ్రాంక్గా చెప్తాను నా అంటే మీకు ఏది నచ్చుతుందో దాన్ని ఆలోచించుకుంటూ అలా ప్రాక్టీ అలా రన్నింగ్ పరిగెడితే మీకు కొంచెం అన్ఈజీగా కాకుండా, కొంచెం ఇబ్బంది కలగకుండా, కొంచెం నార్మల్గా మైండ్ అనేది కొంచెం పాజిటివ్ వేవ్లో వెళ్తూ ఉంటుంది అన్నమాట. సో ఇవన్నీ చిన్న చిన్న ట్రిక్స్ని పాటించండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మళ్ళీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రన్నింగ్ మెడికల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్లో కంప్లీట్ చేసి పారేస్తాడు. మరి ఇంకా ఎక్కువ ఎక్కువ లెంత్ పెట్టుకోరు అనమాట. ఆల్రెడీ కొత్త కొత్త స్టాఫ్, కొత్త కొత్త వాళ్ళందరూ ఉన్నారు. సో మీకు స్పీడ్ ప్రాసెస్ అనేది స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది. సో అందరికీ ఆల్ the best. జాగ్రత్త, బాగా ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ ఏదైనా ఇబ్బంది అనిపిస్తే, ఒకవేళ మీకు వెళ్ళడానికి కానీ లేకపోతే ఇంకేదైనా అమౌంట్ ఏదైనా లేకపోతే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, జెన్యూన్గా చేయండి, ఖచ్చితంగా అమౌంట్ ఫోన్పే చేస్తాను మీకు. Thank you so much. జై హింద్.